అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి Ammamaataku స్వాగతం. నాకు ఉదయమే గుడ్ మార్నింగ్ చెప్పడానికి చూడండి చిలకలు వచ్చేసేసినాయి. రూమ్లో కూర్చుంటే అండి డైరెక్ట్గా ఫీడర్ల మీద వాలి చిలకలు ఫుడ్ తినటం కనిపిస్తూ ఉంటుందన్నమాట అండి. నాకు ఉదయం సాయంత్రం ఈ చిలకలతోనే టైంపాస్ అయ్యిందని చెప్పాలండి. ఫీవర్ అన్నాళ్ళు కూడా రూమ్లోనే ఉండిపోయాను కదా. చిలకలు చూడండి, నాకు టైంపాస్ అనమాట అండి. ఇవి చాలా వస్తున్నాయండి చిలకలు. నాకు అది చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. కింద 4 ఫీడర్లు కట్టాము. నాలుగిటి మీద కూడాను ఒక 20 నుంచి 25 చిలకలు వాలి సందడి సందడి చేస్తూ ఉంటాయి అనమాట అండి. వారం రోజుల నుంచి జ్వరం దాని తీవ్రతని చూపించి, అంటే జ్వరం ఒక్కరోజే వచ్చిందండి విపరీతంగా, కానీ నీరసం మాత్రం ఇంకా తగ్గలేదనే చెప్పాలండి. ఇంత నీరసం ఎప్పుడూ ఎరగను అనమాట. అంతలాగా విసిగిస్తూ ఉన్నది. ఫుడ్ అంతా కూడా టిఫిను ఇటువంటి అన్ని టిఫిన్లు చట్నీలు ఇవన్నీ ఏమీ చేయలేకపోవటంతో రాత్రిపూటే పెరుగన్నం తోడేసేస్తున్నానండి. అంబలి కాస్తూ ఉన్నాను. మార్నింగే ఇక పెరుగన్నం తినేసేసి అంబలి తాగేస్తున్నాం అనమాట. నేను కూడా పెరుగన్నమే తింటున్నానండి, చద్దన్నమే తింటున్నాను. 2 రోజుల నుంచి బాగానే ఉన్నదండి. ఫీవర్ అంతా కూడా తగ్గిపోయింది. కానీ మనిషిని బాగా కొంచెం లో చేసేసిందనే చెప్పాలండి ఫీవర్ అంతాని. సరే, పైకెక్కి చాలా రోజులైంది, ధాన్యం వేసొద్దామని నేను పైకి ఎక్కేసరికి మా మరిది గారు ఆల్రెడీ జల్లుతూ ఉన్నారనమాట అండి ధాన్యం. అంటే ఈ చిలకలకి ఫుడ్ వేసే డ్యూటీ మా మరిది గారు తీసుకున్నారనమాట. దిగువనంటే మనకి కనిపిస్తూ ఉంటాయి ఫీడర్లు, అందులో ఫుడ్ ఉందో లేదో వాటికి అని. పైన నేను ఎక్కలేదనమాట. ఈ రోజే మళ్ళీ పైకి ఎక్కటం జరిగిందనమాట అండి. అలా కొంతసేపు కూర్చునేసరికి ఇక ఒక్కొక్క చిలక ఒక్కో చిలక ఎన్ని వస్తున్నాయోనండి. 100 చిలకలు పైగా వస్తున్నాయి అనమాట. ధాన్యం జల్లేసి గార్డెన్ గ్లైడర్లో కొద్దిసేపు అలా కూర్చుని వెయిట్ చేస్తే ఒక్కో చిలక ఒక్కో చిలక వస్తాయి అనమాట అండి. ముందు ఒక చిలక వచ్చి చూసుకుంటది, తర్వాత టప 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 చిలకలు 100 చిలకలు వస్తున్నాయి అనమాట. వాటిల్ని మాట్లాడకుండా అలా చూసుకుంటూ కూర్చుంటే భలే సంతోషంగా అనిపిస్తుందండి.
ఏమాత్రం చప్పుడు వినిపించినా చెప్పమని ఎగిరిపోయి మళ్ళీ వస్తూ ఉంటాయి అన్నమాట అండి. సరే, ఇక నేను కిందికి వచ్చి నా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకుని దేవుడికి దీపారాధన చేసుకోవటానికి మన పెరట్లో పువ్వులే కోసుకుంటున్నానండి. బాగానే పూస్తున్నాయండి. మందారాలు కూడా ఒక 5-6 పువ్వులు ఎర్ర మందారాలు పూస్తున్నాయి. పింక్ మందారాలు అయితే చాలా పూస్తున్నాయి. అలానే పసుపు పువ్వులు ఇవి కూడా 2 చెట్లు వేశాం కదండి, 2 కూడా బాగా పూస్తున్నాయి. ఈ తెల్ల పువ్వులు అయితే చాలా పూస్తున్నాయండి. 2 మొక్కలు వేశాను, ఒకటి ముద్ద, ఒకటి రేఖ పువ్వులు అని చెప్పి. కానీ 2 రేఖ పువ్వులే పూస్తున్నాయి, కానీ మందంగా ఉంటున్నాయి అన్నమాట అండి. ఈ పువ్వులు కూడా చాలా పూస్తున్నాయి. 4 పువ్వులు కోసుకుని పెరట్లోవి. అట్లానే బుధవారం అయితే వినాయకయ్యకి గరికను సమర్పిస్తూ ఉంటాను అనమాట అండి. మన పెరట్లోనే గరిక ఉంటుంది కాబట్టి గరికను కూడా తెంపుకుని పూజ గదిలోకి వెళ్ళాను అనమాట అండి.
నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః శక్రశ్చ నారాయణః కాలశ్చ నారాయణః నిష్కళంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతః శుద్ధో దేవ ఏకో నారాయణః న ద్వితీయోऽస్తి కశ్చిత్ య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి.
అవి ఎలా పిలుస్తున్నాయో చూడండి. ఉదయమే మన పూజా మందిరంలోకి సూర్యకిరణాలు పడతాయి కదండి. ఒక పావు గంట అరగంట సేపు అంటే సూర్యుడు పక్కకు వెళ్ళేంత వరకు కూడా ఆ సూర్యకిరణాలు అలా పడుతూ ఉంటాయండి. ఇక మిగతా పనులన్నీ పక్కన పెట్టి, అంటే పూజ అలంకారం అవన్నీ కూడా నేను తర్వాత చేసుకుంటానండి. ఆ సూర్యకిరణాలు పడే అంతసేపు కూడా ఇక్కడే కూర్చుని అలా చూస్తూ ఉంటే అండి, మన కళ్ళ ముందు ఒక అద్భుతం ఆవిష్కృతమైనట్లు అనిపిస్తుందండి. దీనికోసమే కదా ఇంత తాపత్రయపడ్డాను అని చాలా ఆనందంగా అనిపిస్తుందండి. ఎంత జ్వరంలో ఉన్నా సరే ప్రతిరోజు ఆ సూర్యకిరణాలు పడే టైంకి స్నానం చేసి వచ్చి అలాగా పావు గంట సేపు కూర్చుని అలాగా స్వామిని ఏం లేదండి, అలా కళ్ళ నిండుగా చూసుకోవటం అంతే అండి. ఆ సూర్యకిరణాలతో ఏదో స్వామికి అభిషేకం చేస్తున్నట్లుగా అనిపిస్తుందండి.
శతం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమాయుః. మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి. శతమనంతం భవతి. శతమైశ్వర్యం భవతి. శతమితి శతం దీర్ఘమాయుః.
సూర్యుడు పక్కకి వెళ్ళిన తర్వాత, అంటే ఇక కిరణాలు పక్కకి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మిగతా పనులన్నీ కూడా పూలు అలంకారం మిగతావన్నీ కూడా చేసుకుంటాను అనమాట అండి. మన పెరట్లో పూసిన పువ్వులే అలంకరించాను. అలానే గణపయ్యకి గరికను కూడా సమర్పించి పూజ చేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపించిందండి. జ్వరం కారణంగా ప్రతిరోజు పెద్ద పువ్వులేమి కొయ్యట్లేదు అనమాట అండి. ఒక 2 పువ్వులు మా వారు తీసుకొచ్చి పెడుతూ ఉన్నారు. అఖండం అయితే ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది, దాన్ని అయితే జాగ్రత్తగా చూసుకుంటాం అనమాట అండి. జ్వరం తర్వాత తగ్గిన తర్వాత ఈరోజే అనమాట అండి 4 పువ్వులు కోసుకొచ్చి అన్ని దేవతా విగ్రహాలకి, దేవుళ్ళకి అలంకరించింది ఈ రోజేననమాట అండి. చాలా ఆనందంగా అనిపించింది అలా చూసుకుంటే. ఇవన్నీ కూడా మనకి ఒక శక్తినిచ్చే అంశాలే అండి. మనం దేన్నైతే ఇష్టపడుతూ ఉంటామో, అది ఎప్పుడైతే ఆ పనిని చేస్తున్నామో మనకి ఆటోమేటిక్‌గా శక్తి వచ్చినట్లు అనిపిస్తదండి. ఎంత టాబ్లెట్‌లేసుకున్నా, ఒక బలమైన ఆహారం తిన్నా, ఏదైనా కూడా అండి, మానసికమైన ఆనందం లేనిదే అవి కూడా ఏమీ పని చేయవని మన పెద్దలు చెప్తూ ఉంటారు కదండీ! అదే మానసికంగా మనం ఆనందంగా ఉన్నప్పుడు మనం ఒక గుప్పెడు మెతుకులు తిన్నా సరే అదే చాలా శక్తినిస్తదంటండి.
చేసుకుని వచ్చేసరికి ఇదిగోండి చూడండి, నా కోసం గోమాలక్ష్మి వచ్చేసింది. వస్తున్నాను ఉండమ్మా, ఉండు, తౌడు కలుపుతానుండు, అంతలోకి అయి తింటా ఉండు. ఎలా ఉంది?
సూపర్. పూర్వం ఇదే తినేవారు, ఇప్పుడు అన్ని టిఫిన్లు గిఫిన్లు వచ్చాయి.
అవును, పచ్చడి ఏమన్నా తినేసావు?
కొంచెం లైట్గా ఏదో.
తాగావా కొంచెం? అది ఎలా పిలుస్తుందో. ఆ ఇంట్లో ఉన్నది గుర్రం తెచ్చుకో, రావి తీసుకెళ్ళు. ఏంటమ్మా దా, ఎలా పిలుస్తుందో అది.
పోల్చి చూడండి, నగలు అలాగే కొనాలండి. డబ్బును ఎంత కష్టపడి సంపాదిస్తున్నారో
రాంబాబు చూడండి, రైతు గారు వెళ్తున్నారు.
రూపాంతరం, రైతుగా రూపాంతరం చేసి.
రైతు ఏమ్మా దా,
ఏమమ్మా ఆకలేస్తుందా?
తౌడు కలుపుతా, నువ్వు వెళ్ళు, వెళ్ళిన తర్వాత కలిపి పెడతా. ఏంటి ఆవు కావాలంటండి? ఆ పొట్టోడు చూడండి, ఆవులు చూడటానికని వచ్చాడు అనమాట. దా దా నువ్వు ఇట్రా, దా దా, కారు వస్తుంది తప్పుకో. అది వస్తా, ఆ తౌడు తిను, నువ్వు కింద వేస్తున్నావని అందులో కలిపి పెడుతున్నాను. కొట్టుకోకండి, దా దా దా. ఆ బుట్ట చూడండి, కొత్తదండి అది. దా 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 మా బుజ్జి, దా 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 దా. నువ్వేమే అక్కడికి వెళ్ళి చూస్తున్నావు రా.
అది అక్కడ ఆగిపోయింది. దమ్మా, కొట్టుకోకండి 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 కొట్టుకో కాదు. నెమ్మది ఏమండి, నెమ్మదిగా అటు తిప్పండి, చిలకలు చూడండి.
ఆ ఎదురుగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని, బయట ఒక శివలింగాన్ని కూడా ప్రతిష్టాపన చేశారు.
ప్రసాదమా?
అందువల్ల ఇలాంటి చాలా క్షేత్రంలో
జై గారు వెళ్ళిపోతుంది. జై గారి ప్రసాదం.
జయగారి ప్రసాదమే తినండి, నేను కూడా తెచ్చుకుంటా.
స్వామి వారు స్వయంగా తమ చేతితో.
पूज्याय राघवेन्द्राय सत्यधर्मरताय च भजतां कल्पवृक्षाय नमतां कामधेनवे। आपादमौलिपर्यन्तं गुरूणामाकृतिं स्मरेत्।
నా పనంతా అయ్యి వచ్చాను. చూడండి ఇలా కనిపిస్తూ ఉంటుందండి. బెడ్రూమ్లోకి చిలకలు ఇలా కనిపిస్తూ ఉంటాయి.
ఉదయం 9ంటికల్లా ఈ పనులన్నీ పూర్తి చేసుకున్నాను కదండి. 9ంటికి ఎస్విబిసిలో సామవేదం వస్తుంది అనమాట అండి. సామవేదం వినేటప్పుడు కూడా మనకి చాలా శక్తి వచ్చినట్లు అనిపిస్తుందండి. ఉదయం 9 వరకు ఈ గోవులు, చిలకలు ఇవన్నీ సందడి చేసి శక్తినిస్తే 9ంటికి సామవేదం అరగంట సేపు వస్తుందండి. కంపల్సరీ ఇంట్లో కూడా పెట్టుకుని వినండి, చాలా బాగుంటుందండి. అసలు నేను వినటమే కాదు, వాళ్ళు చదివేటప్పుడు చూసేటప్పుడు కూడా చాలా ఆశ్చర్యపోతాను.
ఝాన్సీ జాకెట్ ఒకటి కట్ చేసి ఇస్తానమ్మా.
జ్వరం కారణంగా వరలక్ష్మి వ్రతం చేసుకోలేదండి, అంటే నోము నోచుకోలేదన్నమాట. అన్ని వారాలు పూజ అయితే చేసుకుంటున్నాను కానీ వ్రతం చేసుకోలేదు. అందుకని ఇక వరలక్ష్మి వ్రతం చేసుకోవటానికి అన్నీ సిద్ధం చేసుకుంటున్నానండి. ముందుగా మనం చీర జాకెట్ రెడీ చేసుకుంటాం కదా, జాకెట్ కట్ చేసిస్తే ఎదురుగుండా ఝాన్సీ కుట్టి ఇస్తుంది అనమాట అండి. ఈసారి నేను వసుధాలో తీసుకున్నానండి విజయవాడ వెళ్ళినప్పుడు. చాలా బాగున్నదండి, లైట్ వెయిట్ పట్టు చీర. నాకు మన అమ్మలు అమ్మమ్మలు కట్టే స్టైల్ లాగా అనిపించి ఈ కాంబినేషన్ కూడా నచ్చి తీసుకున్నాను. 3600 అనమాట అండి.
జ్వరం తగ్గిన తర్వాత నా దైనందిన కార్యక్రమాల్లోకి పూర్తిగా రావటం మాత్రం ఈ రోజే అండి. జ్వరం ఒక్కరోజే వచ్చింది కానీ అండి, దాని ఉధృతి మాత్రం విపరీతంగా చూపించిందనే చెప్పాలి. ఎందుకంటే చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన జ్వరం అనమాట. అందుకనో ఏమోనండి, అసలు మనిషిని పట్టి కుదిపేసింది అనమాట. చాలా నీరసంగా కూడా ఉంటుంది. కానీ ఆ నీరసాన్నే తలుచుకుంటూ ఉన్నామనుకోండి, మనం ఇంకా లో అయిపోయే ప్రమాదం ఉంటుంది. అందుకనే మనకిష్టమైన పనులు చేసుకుంటూ ఆనందంగా గడుపుతూ ఉంటే ఆటోమేటిక్గా శక్తి వస్తుందండి. నాకు శక్తినిచ్చే అంశాలు అని అంటే మీకు తెలుసు కదండి, మన ఇంటికి వచ్చే గోవులు, చిలకలైతే 100 పైగా వస్తున్నాయండి. వాటిల్ని చూసుకున్నా చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలానే మన పెరట్లో పూసిన 4 పువ్వుల్ని స్వామికి సమర్పిస్తూ ఆ సూర్యకిరణాలు పడేటప్పుడు స్వామిని దర్శించుకుంటే ఆటోమేటిక్గా శక్తి వచ్చేసేస్తుందండి. ఏది ఏమైనా అండి, మనకి ఒంట్లో బాగోనప్పుడు మనం ఇంకొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఇంకా టిఫిన్లు అవన్నీ చెయ్యట్లేదండి. రాత్రిపూటే పెరుగన్నం తోడుపెట్టి ఉంచుతున్నాను, ఉదయమే అంబలి కాస్తున్నానండి. తర్వాత వెజిటబుల్ జ్యూసు ఇలాంటివే తీసుకుంటూ ఉన్నాను. కాఫీలు అయితే జ్వరం అన్నాళ్ళు కాఫీ మానేసేసానండి. తాగితే ఒక్కసారి 2 సార్లు తాగాను అంతే అండి. పాలలో మిరియాల పొడి వేసుకుని తాగుతూ ఉన్నాను అనమాట. ఏది ఏమైనా అండి, మన హెల్త్ పట్ల మనమే జాగ్రత్తగా ఉండాలి. అలానే ఎదుటి వాళ్ళ హెల్త్ పట్ల కూడా జాగ్రత్తగా ఉండాలండి. ఇలాంటి వైరల్ ఫీవర్లు ఇవన్నీ కూడా త్వరగా అంటే ప్రమాదం ఉన్నది కాబట్టి జ్వరం వచ్చినప్పుడు బయటికి వెళ్లకుండా ఉండటం, అలానే మనం ఒకవేళ బయటికి వెళ్ళినప్పుడు హెల్తీగా ఉన్న వాళ్ళమైనా మాస్క్ పెట్టుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. వైరల్ ఫీవర్లు ఎక్కువ ఉన్నాయంట. నాకు ఇప్పుడిప్పుడే స్మెల్ టేస్ట్ తెలుస్తూ ఉన్నది, నో ప్రాబ్లం అండి. కానీ దీని నీరసం మాత్రం చాలా ఇబ్బంది పెట్టిందనే చెప్పాలి. మన ఫ్యామిలీ అందరూ కూడా జ్వరం అని తెలిసి కమెంట్స్లో ప్రతిరోజు అడుగుతూ ఉన్నారండి. ఇప్పుడు హెల్తీగానే ఉన్నానండి, బాగున్నది. నెక్స్ట్ ఈ బ్లౌజ్ కూడా కట్ చేస్తున్నానండి. ఈ చీర చిల్లపల్లి సిఎంఆర్ మంగళగిరిలో తీసుకున్నానండి. అజ్రక్ ప్రింట్స్, మంగళగిరి చీర మీద అజ్రక్ ప్రింట్స్ అనమాట. 35 చాలా బాగున్నాయండి. ఈ శారీస్ నాకు ఈ మధ్య చాలా బాగా నచ్చుతున్నాయి అనమాట. దీని బ్లౌజ్ కూడా కట్ చేస్తున్నాను. మీరు ఎవరన్నా అనుకోవచ్చు, ఎందుకంటే ఇప్పుడే కదా జ్వరం తగ్గింది, పనులన్నీ ఎందుకు పెట్టుకుంటున్నారు నన్ను. ఇవి పనులుగా కన్నా ఒక వ్యాపకంగా నేను అనుకుంటున్నానండి. అంటే ఆ ఫీలింగ్ నుంచి బయటపడటానికి ఇవన్నీ ఉపయోగపడతాయి. అంటే ఎక్కువ శ్రమ పడట్లేదులేండి, ఇప్పుడంతా బాగానే ఉన్నది. మీరందరూ కూడా హెల్త్ పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.